నంద్యాల జిల్లా వ్యాప్తంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం వేడుకలు నిర్వహించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పిలుపు మేరకు అంతర్జాతీయ మహిళా వారోత్సవాల వేడుకలు నిర్వహిస్తున్నారు. ప్రభుత్వ అధికారులు, విద్యాసంస్థలు, పోలీస్, రెవెన్యూ శాఖ ఆధ్వర్యంలో పలు కార్యక్రమాలు నిర్వహించారు. ప్రధానంగా మహిళల చట్టాలు, హక్కులు, బాల్య వివాహాలు గురించి అవగాహన సదస్సులు, ర్యాలీలు చేపట్టారు. మహిళల్లో చైతన్యం తీసుకురావడానికి స్వచ్ఛంద సేవా సంస్థల ఆధ్వర్యంలో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ప్రధానంగా ఐసిడిఎస్ ఆధ్వర్యంలో మహిళలకు క్రీడా పోటీలు నిర్వహించారు.
మేడం గారు సర్వీస్ చేస్తున్నారు. గుడ్ సర్వీస్ పాయింట్ సక్సెస్ఫుల్గా మేడం గారు సర్వీస్.
నంద్యాల పట్టణంలోని శ్రీ రామకృష్ణ డిగ్రీ కళాశాల నందు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా సదస్సు నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నంద్యాల డిటిఓ ఐశ్వర్యారెడ్డి పాల్గొన్నారు. విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి.
పాదాల కంకణం, సంగీత దినోత్సవం. లోకమే సుట్టిన వాడే, కళ్ళ ముందరే వచ్చి వాలాడే, కాలమే పంపిన తోడే.
విద్యా సంస్థల చైర్మన్ రామకృష్ణారెడ్డి పాల్గొన్నారు. పలువురు మాట్లాడుతూ మహిళల చట్టాలు, బాల్య వివాహాల వల్ల కలిగే నష్టాల గురించి వివరించారు.
This is all for the mental and who pass, you know, very casual sexist remarks. ఈ అమ్మాయిలు ఇంతే, you know, all those stereotypes that you have. Please don't, you know, uh, indulge in them. You're basically discouraging your female friends from trying anything new. If they have to try anything new, they have to be given space to make mistakes. And that has to come from you, you men, all the men. Women are very, ఇప్పుడు చాలా అడ్వాన్స్ అయ్యారు. Okay, you ask them, they know clarity ఉంది, వాళ్ళకి ఏం కావాలి ఏంటి అనే క్లారిటీ చాలా ఉంది. But I think what the society needs now is men has to be, they have to be liberated from their own ideas. Okay, and I ఇప్పుడు మీకు ఒక కెరియర్ వర్కింగ్ ఉమెనే కావాలి. Okay, so you want her to work, you want her to earn, but you also want her to take, you know, do the household jobs. You know, this is called, దీనికి టర్మ్ ఉంది, it's called dual burden of work.
విద్యార్థినులకు ఈవెంట్లను నిర్వహించారు. ఈవెంట్లో ప్రతిభ చూపిన విద్యార్థినులకు బహుమతులు అందజేశారు.
Hana Hana Parni. And the first place in Instagram Reel contest goes to C.
Video.
Women కూడా చాలా చాలా పవర్ఫుల్ ఉమెన్ తయారయ్యారు. అన్ని ఫీల్డ్స్లో ఉమెన్ బాగా ముందుకు వస్తున్నారు. కాబట్టి ఉమెన్ ఎంకరేజ్ చేయాలి ఇన్స్టిట్యూషన్స్లో అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. అందులో వస్తున్నటువంటి మార్పులు అమ్మాయిలు గమనించాలి. మెషిన్ లెర్నింగ్ మెథడ్స్ మీద, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద ప్రతి స్టూడెంట్కి నాలెడ్జ్ ఉండేటట్టుగా ఇన్స్టిట్యూషన్స్లో ప్రయత్నం చేయాలి. ఫ్యూచర్ అలా ఉండదు. కాబట్టి ఫ్యూచర్ని మనం మంచిగా మలుచుకోవాలి అంటే మనం ఇప్పుడున్నటువంటి ఈ ఫీల్డ్ నుంచి కొంత సర్వీస్ ఓరియంటేషన్ ఉన్నటువంటి ఇండస్ట్రీస్ కానీ లేదా మ్యానుఫ్యాక్చరింగ్ ఓరియంటెడ్ ఆర్గనైజేషన్స్ కానీ తగ్గట్టుగా మనం తయారు కావాలి. లేదా ఈ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ రాయడానికి అవసరమైనటువంటి క్వాలిటీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనం ఇంప్రూవ్ చేసుకోవాలి. వాటి కోసం మీరంతా మంచి ప్రయత్నం చేస్తారని, మంచి భావంతో ముందడుగు వేస్తారని.
నంద్యాల బాలాజీ కాంప్లెక్స్లోని సంకల్ప్ స్కూల్ నందు అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని విద్యార్థుల తల్లులకు పలు రకాల ఆటల పోటీలు నిర్వహించారు. కార్యక్రమంలో రమ్యారెడ్డి పలువురు పాల్గొన్నారు.
పెట్టి గింజుకున్న నీకు దొరకరే. గట్టు మీద రామచిలకనే. పెట్టి గింజుకున్న నీకు దొరకరే.
ఏంటమ్మా గారు బాగున్నారా? ఈరోజు చాలా అందంగా ఉన్నారు మేడం ఈరోజు.
ఏంటి ఇవాళ భలే పొగుడుతున్నావు నన్ను?
ఏం లేదు మేడం, మీకు ఒక విషయం.
నంద్యాల మున్సిపల్ కార్యాలయం నందు మెప్మా ఆధ్వర్యంలో పొదుపు సిఆర్పి సిఓలకు మహిళా దినోత్సవ వారోత్సవాల్లో భాగంగా పలు రకాల ఆటల పోటీలను నిర్వహించారు. పొదుపు మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
హలో అండి, నేను మీ కిరాక్ సీత. Please do subscribe to Nandyal Communications.